సో కామన్గా మనం వినేది cervical spondylosis and lumbar spondylosis. So ఈ అరుగుదల రాను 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 ఎక్కువైతే కనుక ఈ జాయింట్స్ వెనకాలనే మనకి నరాలు వెళ్తూ ఉంటాయన్నమాట. సో ఆ నరాల మీద ఒత్తిడి వచ్చినప్పుడు మనకి ఆ నరాలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. సో ఇప్పుడు మనం సిమ్టమ్స్ ఏముంటాయి spondylosis అంటే కనుక మన ఏ పార్ట్ ఎఫెక్ట్ అవుతుందో దాన్ని బట్టి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మెడ ఎఫెక్ట్ అయింది, cervical spondylosis. Cervical spondylosis అంటే కనుక మెడ నొప్పి. మెడ నొప్పి most common symptom in cervical spondylosis. So ఇప్పుడు నొప్పి వచ్చింది అంటే కనుక బాడీలో ఇప్పుడు ఎక్కడైనా కూడా, సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు చేలో చేయిలో కానీ కాళ్ళు కానీ ఒక దెబ్బ తగిలినా ఫ్రాక్చర్ అయినా కూడా బాడీ న్యాచురల్ మెకానిజం ఏంటి, ఆ పార్ట్ మూమెంట్ తగ్గిస్తుంది. ఎందుకంటే మూమెంట్ అయితే మనకి నొప్పి ఎక్కువ అవుతుంది కాబట్టి బాడీ ఆ పార్ట్ మూమెంట్ని తగ్గించుకోవడానికి ట్రై చేస్తుంది అనమాట. అది ఒక రిఫ్లెక్స్ మెకానిజం అంటారు. అంటే సహజంగానే బాడీలోంచి వచ్చే ఒక రియాక్షన్ రిఫ్లెక్స్ అనమాట. సో అట్లాగే మెడ నొప్పి వచ్చినప్పుడు బాడీ ఏం చేస్తుంది, మెడ మూమెంట్స్ తగ్గించడానికి ట్రై చేస్తుంది. సో దాని మూలంగా మెడ చుట్టూ ఉన్న మజిల్స్ అన్నీ కూడా గట్టిగా టైట్ అయిపోతాయి అనమాట. సో దాని మూలంగా నెక్ స్టిఫ్నెస్ అని వస్తుంది. So second most common symptom, first is neck pain, second neck stiffness. So కామన్గా మనకి spondylosis వచ్చేది ఈ రెండు కంప్లైంట్స్ అనమాట. అదే నడుములో ఉంటే కనుక మనకి సేమ్ నడు నొప్పి, నడుములో స్టిఫ్నెస్. సో నేను ఇందాక చెప్పినట్టు కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో ఉంటే కనుక ఈ జాయింట్స్ వెనకాల ఉండే నరాలు ఒత్తుకోవడం స్టార్ట్ అయితే కనుక ఆ నరాలకు సంబంధించిన మన ప్రాబ్లమ్స్ కానీ పెయిన్స్ కానీ స్టార్ట్ అవ్వచ్చు. సో ఇప్పుడు మెడలో ఫర్ ఎగ్జాంపుల్ spondylosis ఉంటే మెడలో నరాలు ప్రాబ్లమ్ స్టార్ట్ అయితే కనుక మెడలో ఒక ఐదారు నరాలు ఉంటాయి అన్నమాట. సో ఈ నరాలు ఏ నరాలు ఎఫెక్ట్ అవుతున్నాయనే దాన్ని బట్టి మనకి ఆ నరాలు ఎక్కడ దాకా పాకుతున్నాయో అక్కడ దాకా ఈ నొప్పి కూడా పాకుతుంది అనమాట. సో దీన్ని రాడిక్యులర్ పెయిన్ అంటారు, అంటే రేడియేటింగ్ పెయిన్ అంటారు. ఈ ప్రాసెస్ని రేడియేషన్ అంటారు. సో ఇప్పుడు cervical spondylosis మూలంగా ప్రాబ్లం ఉంటే కనుక కొంచెం సివియర్ స్టేజెస్లో నెక్ పెయిన్తో పాటు మనకి రేడియేషన్ ఏ నరం ఎఫెక్ట్ అవుతుందో దాన్ని బట్టి భుజం దాకా రావచ్చు, లేకపోతే మన ఎల్బో దాకా రావచ్చు, చేయి మణికట్టు దాకా రావచ్చు, అరిచేయి దాకా రావచ్చు, లేకపోతే వేళ్ళ దాకా రావచ్చు. అట్లాగే లంబార్ spondylosis మనకి ఇదే రకంగా ఒక ఐదారు నరాలు ఎఫెక్ట్ అయితే కనుక ఏ నరం ఎఫెక్ట్ అయింది లేకపోతే ఎన్ని నరాలు ఎఫెక్ట్ అయినాయి అనే దాన్ని బట్టి మనకి నొప్పి అయితే తుంటి దగ్గరే ఉండొచ్చు, లేకపోతే తొడకి ముందకి, లేకపోతే వెనకాలకి పాకచ్చు, మోకాలు దాకా పాకచ్చు, లేకపోతే మణికట్టు దాకా పాకచ్చు, లేకపోతే పాదం, లేకపోతే బొట్టనవేలు దాకా పాకచ్చు. సో ఈ radicular pain or radiation of the pain మెడ నుంచి మనకి ఈ రకంగా చేతుల్లోకి లేకపోతే నడు నుంచి కాళ్ళ దాకా రావచ్చు. సో ఇది third most common symptom. So neck pain, stiffness and radiation లేకపోతే రాడిక్యులర్ పెయిన్. మరీ సివియర్ కేసెస్లో ఒక్కొక్కసారి పర్టికులర్గా సర్వైకల్ స్పాండిలోసిస్లో బాగా ప్రాబ్లం ఎక్కువ అయిపోయినప్పుడు, అరుగుదల బాగా ఎక్కువ అయిపోయి స్పైనల్ కార్డ్ మీద ఒత్తిడి వస్తే కనుక చేతుల్లో కాళ్ళలో వీక్నెస్ కూడా రావచ్చు. ఈ ప్రాబ్లం మనకి సర్వైకల్ స్పాండిలోసిస్లో మాత్రమే వస్తుంది. లంబార్ స్పాండిలోసిస్లో చేతుల్లో వీక్నెస్ వచ్చే ప్రసక్తే లేదు, ఎందుకంటే ప్రాబ్లం నడులో ఉంటుంది కాబట్టి. ఎందుకంటే అక్కడ చేతులకు సంబంధించిన నరాలు పైనే మనకి దాటిపోతాయి. సో కింద మనకి లంబార్ స్పాండిలోసిస్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక కాళ్ళల్లో మాత్రమే ప్రాబ్లం వస్తుంది. అది కూడా వస్తే వీక్నెస్ అయితే బొట్టనవేలు, లేకపోతే పాదంలో మాత్రమే వస్తుంది అనమాట. మోకాళ్ళలో కూడా మనకి వీక్నెస్ రావడం అనేది లంబార్ స్పాండిలోసిస్ మూలంగా యూజువల్గా జరగదు. సో ఒకవేళ లంబార్ స్పాండిలోసిస్ మూలంగా వీక్నెస్ ఏమైనా వస్తే అది మ్యాక్సిమం బొట్టనవేలు లేకపోతే పాదం దాకా మాత్రమే ఉంటుంది. సో ఇవి కామన్గా మనకి వచ్చే సిమ్టమ్స్ అనమాట. సో మీ సిమ్టమ్స్ తీసుకుని పేషెంట్ డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు మనం ఆబ్వియస్లీ పేషెంట్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత ఓకే డాక్టర్కి ఒక ఐడియా వస్తుంది, ఇది ఉత్త neck pain, back pain, లేకపోతే రాడిక్ రాడిక్యులర్ పెయిన్ ఉందా, రాడిక్యులర్ పెయిన్ ఉంటే దాంట్లో నరం ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది, ఉత్త నరం పెయిన్ మాత్రమే ఉందా లేకపోతే వీక్నెస్ కూడా ఉందా, ఇవన్నీ చూసిన తర్వాత పేషెంట్ రిక్వైర్మెంట్ బట్టి మనం నెక్స్ట్ నెక్స్ట్ చేసుకునే టెస్ట్లు ఏంటంటే అయితే ఎక్స్రే. ఎక్స్రేలో యూజువల్గా అంటే మైల్డ్ కేసులు ఏంటంటే ఎక్స్రేతోని మనకి సరిపోతుంది అనమాట. సో మనకి ఎంత ప్రాబ్లం ఉందో ఎక్స్రేస్లో తెలిసిపోతుంది. సో ఎక్స్రేస్ చూసుకున్న తర్వాత అండ్ పేషెంట్ క్లినికల్ కండిషన్ చూసిన తర్వాత ఒకవేళ అవసరమైతే నరాలు బాగా ఎక్కువ ఒత్తుకుంటున్నాయి అనుకుంటే కనుక నెక్స్ట్ మనం ఎంఆర్ఐ చేయించుకుంటాం. సో ఎంఆర్ఐ ఎక్స్రే రెండు చూసి పేషెంట్ క్లినికల్ కండిషన్ చూసిన తర్వాత అప్పుడు మనం మేనేజ్మెంట్ గురించి డిసైడ్ చేస్తాం. అంటే న్యూరో సర్జన్స్ కానీ న్యూరాలజిస్ట్ కానీ లేకపోతే స్పైన్ సర్జన్స్ కానీ the next step will be management, అంటే ట్రీట్మెంట్ ఆస్పెక్ట్ అనమాట. మెడిసిన్ పరంగా ట్రీట్మెంట్స్ రెండు రకాలుగా ఉంటాయి. అంటే ఇన్ జనరల్ మెడిసిన్లో మెడికల్ ఫీల్డ్లో ట్రీట్మెంట్స్ రెండు రకాలుగా ఉంటాయి. అయితే మెడికల్ మేనేజ్మెంట్ అంటాము, లేకపోతే సర్జికల్ మేనేజ్మెంట్ అంటాం. సర్జికల్ మేనేజ్మెంట్ అంటే obviously as it means surgeries. So lumbar spondylosis కానీ సర్వైకల్ స్పాండిలోసిస్లో కానీ మరీ నరాలు ఎక్కువ ఒత్తుకుంటున్నాయి, ఇంకా పేషెంట్ నొప్పి తట్టుకోలేరు, లేకపోతే నరాలు ఒత్తిడి బాగా ఎక్కువైంది, లేకపోతే ఆ నరాల డిస్ట్రిబ్యూషన్లో వీక్నెస్ వస్తుంది అని ఏమైనా అనిపిస్తే కనుక మనకి ఇంకా సర్జరీ తప్పదనమాట. సో spondylosis కేసెస్లో సర్వైకల్ కానీ లంబార్ కానీ సర్జరీకి వచ్చే పేషెంట్ శాతం ఫైవ్ టు టెన్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండదు. So which means around ninety ninety five percent దాకా జనాలు యూజువల్గా సర్జరీకి రారు. సో సర్జరీకి రాని వాళ్ళకి treatment medical line of management. So most of the cases of spondylosis cervical కానీ లంబార్ కానీ మనకి మెడికల్ మేనేజ్మెంట్తోనే సరిపోతుంది. ఇది తెలియక, ఇది అర్థం చేసుకోలేక చాలామంది అనవసరంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇవాళ నేను ఫోకస్ చేసే చేయాలనుకునేది దీని మీద అనమాట, మెడికల్ లైన్ ఆఫ్ మేనేజ్మెంట్ గురించి. ఇప్పుడు మెడికల్ లైన్ ఆఫ్ మేనేజ్మెంట్ అంటే ఉత్తమ మెడిసిన్స్ అనే కాదు. So medical line of management అంటే సర్జరీ కాకుండా మనం ఏమేమి చేయగలమో దాన్ని మెడికల్ లైన్ ఆఫ్ మేనేజ్మెంట్ అంటారు. అఫ్కోర్స్ అక్యూట్ ఫేజెస్లో, సివియర్ ఫేజెస్లో నొప్పి ఉంది అంటే కనుక దాని తగ్గట్టుగా ఉత్తమ మెడ నొప్పి ఉంటే కనుక మెడకు సంబంధించిన నొప్పికి సంబంధించిన మందులు ఇస్తాం. సో నొప్పి ఉంటే కనుక cervical spondylosis, so cervical pain ఉంటే, so if it is restricted to the neck, ఉత్త నెక్కి మాత్రమే ఉంటే కనుక నొప్పి, రొటీన్ పెయిన్ కిల్లర్స్ అనమాట. సో ఎప్పుడైనా కూడా పెయిన్ కిల్లర్స్ ఒక ఐదు రోజుల నుంచి ఒక వారం దాకా మనకు కోర్సు లాగా ఇస్తాం. అదే రాడిక్యులర్ పెయిన్ ఉంటే, అంటే రేడియేటింగ్ పెయిన్ ఉంటే కనుక దానికి వేరే రకమైన మందులు వస్తాయి అన్నమాట. సో అవి మనం డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తే, న్యూరాలజిస్ట్ కానీ న్యూరోసర్జన్స్ కానీ కన్సల్ట్ చేస్తే ఆ రాడిక్యులర్ పెయిన్కి స్పెసిఫిక్గా మందులు ఇస్తే అది కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఇదే రాడిక్యులర్ పెయిన్ మనకి లంబార్ స్పాండిలోసిస్లో వస్తే కనుక దాన్ని సయాటికా అని కూడా అంటారు. సయాటికాకి నేను ఇందాక చెప్పిన చాలా కారణాలు ఉండొచ్చు, బట్ spondylosis మూలంగా వచ్చే నొప్పిని కూడా సయాటికా అంటారు. సో సయాటికా ఉన్నప్పుడు కూడా పేషెంట్స్కి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఇస్తే నొప్పి ఇమీడియట్గా తగ్గుతుంది అనమాట. సో అక్యూట్ ఫేజెస్లో అంటే నొప్పి సివియర్గా ఉన్నప్పుడు మనం మందులు ఇస్తే నొప్పి తగ్గుతుంది. కానీ నొప్పి తగ్గింది అంటే ప్రాబ్లం తగ్గిందని కాదు కదా. సో ప్రాబ్లం is continuous, అరుగుదలతో వచ్చినది జీవితాంతం ఉంటుంది, కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో మన మెయిన్ ఫోకస్ ఏంటి, నొప్పి తగ్గించడం మీద ఉండడం కాకుండా ప్రాబ్లమ్ని కంట్రోల్లో పెట్టుకోవడం, లేకపోతే దాన్ని అంతకన్నా ఎక్కువ కాకుండా ఉండడం మీద మన ఫోకస్ ఉండాలి. సో అదే మెయిన్ మనం హైలైట్ చేయాల్సిన విషయం అనమాట. సో వేరే కొన్ని రకాలు కూడా మందులు వస్తాయి, అంటే జాయింట్స్లో ప్రాబ్లం కాబట్టి ఇది ఆ జాయింట్స్ని కొంచెం బలపరచడానికి వేరే రకాల మందులు కూడా వస్తాయి. అది డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు ప్రిస్క్రిప్షన్ ఇస్తారు. సో మందులు పక్కన పెడితే నెక్స్ట్ మనం చేయగలిగేది ఏంటి, చేయాల్సింది ఏంటి, అక్యూట్ పెయిన్ వచ్చినప్పుడు మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు అనమాట. సో నొప్పి వచ్చింది అంటే కనుక ఆ నొప్పిని మనం రెస్పెక్ట్ చేయాలి, and we have to respect the pain, otherwise the pain will not respect us. Pain ఎక్కువగా వచ్చినప్పుడు మనం దాని తగ్గట్టు జాగ్రత్తలు తీసుకోకపోతే మనల్ని ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. సో మెడ నొప్పి లేకపోతే నడు నొప్పి వచ్చింది అంటే ఫస్ట్ మనం చేయాల్సింది, ఇందాక నేను డిస్క్రైబ్ చేసినట్టు బాడీ రిఫ్లెక్స్ మెకానిజమే బాడీ చేసేది ఏంటి, ఆ పార్ట్కి రెస్ట్ ఇస్తుంది. మనం అదే చేయాలి. మెడ నొప్పి వచ్చిందా మెడకి రెస్ట్ ఇవ్వాలి, నడు నొప్పి వచ్చిందా నడుకి రెస్ట్ ఇవ్వాలి. మెడకి రెస్ట్ మనం ఎట్లా ఇవ్వాలి, మెడ మూమెంట్స్ ఎంత అయితే అంత కద కదలించకుండా ట్రై చేయాలి. సో దానికి కావాలంటే మనం కాలర్ కూడా వాడుకోవచ్చు, సర్వైకల్ కాలర్ అంటారు, సర్వైకల్ కాలర్ వాడుకోవచ్చు. బట్ ఎప్పటికైనా కూడా సర్వైకల్ కాలర్ కానీ లేకపోతే నడు నొప్పి వస్తే లంబార్ బెల్ట్ అంటారు, లంబార్ బెల్ట్ కానీ మనం రెండు మూడు వారాల కన్నా ఎక్కువ వాడకపోతే మంచిది. అది ఎందుకు అంటే కనుక రాను రాను ఇప్పుడు నేను మాట్లాడే టాపిక్తో మీకే అర్థమైపోతుంది. ఎందుకంటే మజిల్స్ మనం గట్టిపరచుకోవాలన్నమాట. సో తర్వాత దాని గురించి తర్వాత మాట్లాడతాను. సో అక్యూట్ పెయిన్ వచ్చినప్పుడు మనం ఆ పెయిన్ తగ్గించుకోవడానికి ఆ పార్ట్ మూమెంట్ తగ్గించుకోవాలి. So cervical collar or lumbar belt can be used. Second thing, aggressive neck movements కానీ బ్యాక్ మూమెంట్స్ కానీ చేయకూడదు. కొంతమంది ఏంటంటే తెలియకుండా మెడ నొప్పి వచ్చింది అంటే కనుక ఓకే మెడ నొప్పి వచ్చింది, మెడలో మజిల్స్ పట్టేసినాయి అని మెడ విరచడానికి ట్రై చేస్తారు. That is a very dangerous thing, దాన్ని చేయకూడదు. సో ఆ సడన్ అగ్రెసివ్ మూమెంట్స్ నడులో కానీ మెడలో కానీ మనం చేయకూడదు. సో థర్డ్ థింగ్, పెయిన్ తగ్గించుకోవడానికి రెస్ట్ ఇచ్చాము, అగ్రెసివ్ మూమెంట్స్ చేసుకోలేదు. ఆ పార్ట్కి సంబంధించి మనం మూమెంట్స్ తగ్గించుకోవడానికి ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. అంటే ఆ జాయింట్స్ని మనం స్ట్రెస్ తగ్గించడానికి తీసుకోవాల్సిన ఇంకొన్ని జాగ్రత్తలు is the third issue. అంటే బరువులు ఎక్కువ ఎత్తకూడదు, కింద వంగడం ఎంతైతే అంత తగ్గించుకోవాలి. ఇప్పుడు కింద వంగాలి అంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ లంబార్ spondylosis ఉంది, కింద ఏమైనా మనకి వస్తువు పడింది, కింద వంగి తీసుకోవాలంటే కనుక నడుము వంచకుండా మనం మోకాళ్ళని మళ్ళీ తొడల్ని వంచుకుని కిందకి దిగి ఆబ్జెక్ట్ని తీసుకుని పైకి లేవాలి. అదే నడుము మనం వంచడానికి ట్రై చేస్తే కనుక నడుము మీద స్ట్రెయిన్ పడుతుంది. సో ఆ రకంగా కింద వంగడం, కింద కూర్చోవడం, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా ఎంత అయితే అంత వెస్ట్రన్ కమోడ్ వాడడం మంచిది. ఇవన్నీ ఏంటి అక్యూట్ పెయిన్ ఉన్నప్పుడు. అండ్ ఎప్పటికైనా కూడా లంబార్ spondylosis ఉంటే కనుక బాస్కెట్లు వేసుకుని కింద కూర్చోవడం అవాయిడ్ చేసుకుంటే మంచిది. పడుకునేటప్పుడు కూడా లేకపోతే కూర్చునేటప్పుడు కూడా, say for example cervical spondylosis ఉంది. కామన్గా ఈ కాలంలో ఏంటంటే cervical spondylosis ఇంతకుముందు మనకి నలభై యాభై ఏళ్ళ వాళ్ళకి ఎక్కువ కనపడేది, కానీ ఈ కాలంలో కొంచెం యంగర్ జనరేషన్లో కూడా చాలా ఎక్కువ కనపడుతుంది, పర్టికులర్గా సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్లో. అది ఎందుకు అంటే కనుక వాళ్ళ posture. So posture is very important. మనం ఏ రకంగా కూర్చుంటున్నాము, ఏ రకంగా పడుకుంటున్నాము, ఏ రకంగా లేస్తున్నాము బెడ్ నుంచి కానీ కుర్చీ నుంచి కానీ, ఈ పోస్చర్స్ అన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వీటి గురించి మనకి ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిజియోథెరపిస్ట్ కానీ లేకపోతే డాక్టర్స్ కానీ కన్సర్న్ మనకి ఇంకా ఎక్కువ డీటెయిల్స్గా చెప్పగలరు. బట్ సింపుల్గా చెప్పాలి అంటే కనుక పోస్చర్స్ ఎప్పుడైనా కూడా వెన్ను స్ట్రైట్గా ఉండాలి అండ్ ఫుల్ బ్యాక్ సపోర్ట్ ఉండాలి. నడుము నుంచి మెడ దాకా ఫుల్ బ్యాక్ సపోర్ట్ ఉండాలి. అండ్ లేచేటప్పుడు కూడా లేకపోతే పడుకునేటప్పుడు ఒకవైపు తిరిగి లేవాలి, లేకపోతే ఒకవైపు తిరిగి పడుకోవాలి. సో ఇవి కొన్ని జాగ్రత్తలు అన్నమాట. మనం స్పైన్ పోస్చర్ని కానీ స్పైన్ పొజిషన్ని కానీ మెయింటైన్ చేసుకోవడానికి తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు. Fourth most important and most neglected in Indian communities is exercises. అంటే వెన్నుకు సంబంధించిన ఎక్సర్సైజెస్ నేను నెక్స్ట్ మాట్లాడతాను. జనరల్ ఎక్సర్సైజెస్ కూడా మనకి డైలీ రొటీన్లో చాలా ఇంపార్టెంట్. అంటే వాకింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, లేకపోతే సైక్లింగ్ కానీ. సైక్లింగ్ అంటే స్టాటిక్ సైక్లింగ్. ఇప్పుడు మనకి జిమ్స్లో వాటిలో స్టాటిక్ సైకిల్స్ అంటారు, అంటే ఫిక్స్డ్ అయి ఉంటాయి, మనం సైకిల్ లాగా తొక్కుంటూ ఉంటాం, దాన్ని స్టాటిక్ సైక్లింగ్ అంటారు. Cycling, swimming, walking, one of these should be a routine. అంటే మన రొటీన్ లైఫ్ స్టైల్లో ఏదో ఒక ఇట్లాంటి ఎక్సర్సైజ్ రొటీన్గా జరుగుతూ ఉండాలి. అప్పుడు this maintains the health of your body and also the spine. కానీ ఇండియన్ సొసైటీలో మనం రొటీన్గా ఏంటి నెగ్లెక్ట్ చేసేది ఎక్సర్సైజెస్. చాలామంది ఏంటంటే హౌస్ వైఫ్స్ కానీ లేకపోతే ఆఫీస్లో పనిచేసే వాళ్ళు కానీ, మనం ఆఫీస్లోనే అంత అటు ఇటు ఇంత తిరుగుతున్నాము, లేకపోతే ఇంట్లోనే మనం పని చేసుకుంటూ అంత తిరుగుతున్నాము, అంత పని చేసుకుంటున్నాము, ఈ ఎక్సర్సైజ్ మనకు రొటీన్లో చాలు అనే ఒక ధోరణిలో ఉంటారు. That is very wrong. Exercises దాని మీద కమిట్మెంట్తో మనం ఎక్సర్సైజెస్ చేసుకుంటే అది మాత్రమే మన బాడీకి ఎక్సర్సైజ్ లాగా పనిచేస్తుంది. డైలీ రొటీన్లో మనం చేసే పనులు ఎక్సర్సైజ్ కింద లెక్కకి రావు. సో కమిట్మెంట్తో మనం ఎక్సర్సైజ్ మీద ఫోకస్ చేయాలి. This is general exercise.
ఆబ్వియస్లీ మనం పెయిన్ ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడూ ఎక్సర్సైజ్ చేయకూడదు. ఇప్పటిదాకా నేను ఇంతకుముందు మాట్లాడిన నాలుగు పాయింట్స్ అంటే ఏంటి? పెయిన్ వచ్చినప్పుడు రెస్ట్ ఇవ్వడము, అగ్రెసివ్ మూమెంట్స్ అవాయిడ్ చేయడము, జాయింట్స్ మీద స్ట్రెయిన్ తగ్గించడము, ఇవన్నీ కూడా మనం పెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు చేయాల్సినవి. ఇప్పుడు నాలుగోది నేను మాట్లాడుతున్నది పెయిన్ తగ్గిన తర్వాత చేసేది. So routine exercises just to keep your body fit. Fifth most important thing is core body strengthening exercises అంటారు. అంటే స్పైన్ మన బాడీ సెంటర్లో ఉంది, రైట్? కోర్ ఆఫ్ the బాడీలో ఉంది. దాని చుట్టూ ఉండే మజిల్స్ని కోర్ బాడీ మజిల్స్ అంటారు. సో ఈ core muscles strengthening is most important. ఏ బోన్కైనా కూడా దాని చుట్టూ ఉన్న మజిల్స్ ఎంత గట్టిగా ఉంటే ఆ దాని చు- ఆ సంబంధించిన బోన్స్ అంత గట్టిగా ఉంటాయి. సో ఇప్పుడు వెన్ను కూడా, వెన్ను చుట్టూ ఉన్న మజిల్స్ ఎంత గట్టిగా ఉంటే వెన్ను అంత గట్టిగా ఉంటుంది, వెన్నులో అరుగుదల కంట్రోల్లో ఉంటుంది, మనకి spondylosis కంట్రోల్లో ఉంటుంది. So core body exercises are the most important aspect in cervical or lumbar spondylosis. So ఈ కోర్ బాడీ ఎక్సర్సైజెస్ ఎట్లా నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా దీనికి ఫిజియోథెరపిస్ట్ని కన్సల్ట్ చేయాలి. సో స్పైన్, ప్రతి పేషెంట్ స్పైన్ వాళ్ళకి యూనిక్ అనమాట. ఒక పేషెంట్ స్పైన్ ఇంకో పేషెంట్ స్పైన్ లాగా ఉండాల్సిన అవసరం లేదు. సో ఆ పేషెంట్కి సం స్పైన్ సంబంధించి ఫిజియోథెరపిస్ట్ అనాలిసిస్ చేసి వాళ్ళ స్పైన్ ఆర్కిటెక్చర్ ప్రకారంగా పేషెంట్స్కి ఎక్సర్సైజెస్ అడ్వైస్ చేస్తారు. సో ఇప్పుడు మనం ఏంటంటే మన ఇంటి పక్కల ఎవరో ఒకరు ఉన్నారు, వాళ్ళకి spondylosis ఉంది, ఫిజియోథెరపిస్ట్ అడ్వైస్ చేస్తారు, అదే ఎక్సర్సైజ్ మనం తీసుకుని ఫాలో చేస్తుందాం, అట్లా కుదరదు. ఎందుకంటే ఒక్కొక్క స్పైన్కి ఒక్కొక్క రకమైన ఎక్సర్సైజెస్ మనం ఫిజియోథెరపిస్ట్ దగ్గర అడ్వైస్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఈ కోర్ బాడీ ఎక్సర్సైజ్ అనేది most important component of cervical or lumbar spondylosis. So core body strengthening exercises మీద మనం ఎంత ధ్యాస పెడితే, రోజుకి కనీసం రెండు మూడు సార్లు ఒక పది పదిహేను నిమిషాలు మనం ఎంత ధ్యాస పెట్టి చేస్తే మన spondylosis అంత కంట్రోల్లో ఉంటుంది. ఎప్పటికైనా కూడా నేను ఇంతకుముందే చెప్పినట్టు spondylosis అనేది వయసుతో వచ్చేది. సో వయసు ఎట్లా మనం ఆపడం కుదరదు, spondylosis ప్రాసెస్ని కూడా మనం ఆపడం అనేది కుదరదు. సో మనం చేయగలిగేది ఏంటి? దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం. ఆ కంట్రోల్లో పెట్టుకోవడం అంటే మనం చేయగలిగింది జాయింట్స్ని గట్టిగా పెట్టుకోవడం, స్ట్రెంథన్ చేసుకోవడం, అంటే దాని చుట్టూ ఉన్న మజిల్స్ని స్ట్రెంథన్ చేసుకోవడం. So core body exercises and general exercises in daily routine are the most important components of healthy spine.